మీద ఉన్న వచ్చేవాడిని పోగా. ఆ, వస్తున్నాం అంటే వస్తున్నాం అంటే నారాయణ గారు నారాయణ గారు వచ్చారు, ఇక్కడ ఉన్నారని.
Sir, okay sir.
వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి బొకే అందజేయవలసిందిగా కోరుతున్నామండి.
ఇద్దరు ఒకటి లెఫ్ట్ రైట్ అండి. మన చూడు, మన
బొకే అందజేయవలసిందిగా కోరుతున్నామండి. అలాగే ముఖ్య కూడా అక్కడ కుర్చీల్లో ఆసీనులు అయితే మనకి ఇక్కడ కొత్తపల్లి నాగరాజు గారిని మీ కరతాళ ధ్వనులతో వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నామండి. ఆరా నాగ గంగాధరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, మరి యొక్క త్రిసభ్య కమిటీ పర్సన్ శ్రీ ఎర్ర అప్పారావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరికి బొకే సెక్రటరీ గారు నరసింహరాజు గారు. శ్రీ కొత్తపల్లి, మీ పేరు చెప్పండి సార్.
నేను మధ్యలో ఎవరు వెళ్ళకండి.
రాజు గారు అను నేను ది పాలకోడేరు విశాల సహకార పరపతి సంఘమునకు
మళ్ళీ చెప్పించండి, మళ్ళీ చెప్పించండి.
చైర్పర్సన్గా
మళ్ళీ మొదలు చెప్పండి, మొదలు చెప్పండి.
మొదటి కానీ చెప్ప.
నేను the పాలకోడేరు విశాల సహకార పరపతి సంఘం చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నేను సంఘ సభ్యులకు మరియు సంఘ రైతులకు సమాన దృష్టితో సేవ చేయగలవానని మరియు సంఘం యొక్క అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలవానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను.
తర్వాత మరి ఒక పర్సన్
మైక్ దగ్గర ఇటు.
The పాలకోడేరు విశాల సహకార పరపతి సంఘమునకు
పాలకోడేరు విశాల సహకార సంఘమునకు పర్సన్గా
పర్సన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నేను సంఘ సభ్యులకు మరియు సంఘ రైతులకు సమాన దృష్టితో సేవలు చేయగలవాడనని మరియు సంఘము యొక్క అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలవాడనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నేను సంఘ సభ్యులకు మరియు సంఘ రైతులకు సమాన దృష్టితో సేవలు చేయగలవాడనని మరియు సంఘం యొక్క అభివృద్ధికి అహర్నిశలు చేయగలవాడనని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పరపతి సంఘమునకు పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా నేను సంఘ సభ్యులకు మరియు సంఘ రైతులకు సమాన దృష్టితో సేవలు చేయగలవాడనని మరియు సంఘము యొక్క అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
విశాఖ విశాఖ సంఘమునకు పర్సన్గా ప్రమా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నేను సంఘ సభ్యులకు, సంఘ రైతులకు సమాన దృష్టితో సేవలు చేయగలనని మరియు సంఘ యొక్క అభివృద్ధికి ఆదర్శలు కృషి చేయగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సహకార పరపతి సంఘం యొక్క సంక్షిప్త చరిత్ర మన డీసీఓ గారు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
విధంగా మన డిసిసిబి చైర్మన్ మరియు ఆప్కాబ్ చైర్మన్ గారు అయినటువంటి గన్ని వీరాంజనేయులు గారు, అదే గన్ని వీరాంజనేయులు గారు, క్షత్రియ కార్పొరేషన్
బీజేపీ జిల్లా అధ్యక్షురాలు వారికి నాగరాజు గారిని బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాం.
మన వారు బెస్ట్ సొసైటీగా మన ఆనరబుల్ డిప్యూటీ స్పీకర్.
నియోజకవర్గం పాలకోడేరు సొసైటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సోదరులు మన కొత్తపల్లి నాగరాజు గారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వాళ్ళ టీం కూడా, కమిటీ సభ్యులకు కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానండి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథి సెంట్రల్ మినిస్టర్ గారు శ్రీనివాస్ వర్మ గారికి, మన ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారికి, ఆప్కాబ్ చైర్మన్ వీరాంజనేయులు గారికి, అదేవిధంగా శ్రీదేవి గారికి, వేదికను అలంకరించినటువంటి కూటమి నాయకులకు, విచ్చేసినటువంటి రైతు సోదరులకు, కూటమి నాయకులకు, మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారాలండి.
త్రిసభ్య కమిటీ చైర్మన్గా ఎన్నికైనటువంటి నాగరాజు గారికి, వారితో పాటు ఇంకో ఇద్దరు సభ్యులకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్య అతిథిగా అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, అదేవిధంగా వేదిక పెద్దలు గౌరవనీయులు కేంద్ర సహాయ మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ మన గన్ని వీరాంజనేయులు గారికి, సుజాత గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి రైతాంగానికి కానీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
ధైర్యానికి, పౌరుషానికి, రాజస్థానికి care of address triple R.
నాకు చిన్నప్పుడు కిడ్నీ బ్యాంకులు ఇచ్చేవారు, అలా మాకు సొసైటీ బ్యాంకులు ఇచ్చేసాడు ఈయన. ఏది పదమూడు పదమూడు బ్యాంకులు ఇవ్వటం జరిగింది. పాలకోడేరు కానివ్వండి, గోడవల్లి కానివ్వండి, మన సోమవృక్షం కానివ్వండి, మన ఉండి కానివ్వండి, మన పెదపులేరు కానివ్వండి, ఎండగండి కానివ్వండి, మన ఆకివీడు కానివ్వండి, చెరుకుమిల్లి కానివ్వండి, కలవపూడి కానివ్వండి, కాళ్ళకూరు కానివ్వండి, కోపెల్ల కానివ్వండి, కాళ్ళ కానివ్వండి, ఇలాగ పదమూడు బ్యాంకులు ఇవ్వటం జరిగింది. కొత్తపల్లి నాగరాజు అంటే నా గుండె చప్పుడు. జనసేన పార్టీని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, చిన్నచూపు చూస్తున్నారని అంటం జరిగింది. కానీ నేను ఈరోజు చెప్తున్నాను, ఉండి రూరల్ బ్యాంక్కి Kanakaraju Janasena party, Akividu rural bank Mutyala Ratnam గారు జనసేన పార్టీ, కాళ్ళ మండలం హెడ్ క్వార్టర్స్ రాము గారు జనసేన పార్టీ, మన నాగరాజు ప్రజారా ప్రజారాజ్యం పార్టీ యువరాజ్యం. అంటే నాలుగు మండలాలు కూడా ప్రజారాజ్యం చేతిలో, జనసేన పార్టీ చేతిలో పెట్టడం జరిగింది మన త్రిపుల్ ఆర్ గారు. అంటే మీరు అందరూ తెలుగుదేశం వాళ్ళు అనొచ్చు, అదేంటి జనసేనలో ప్రజారాజ్యంలో పెట్టేయటం ఏంటయ్యా అని. నేను పాతిక సంవత్సరాలు జీతం భత్యం లేకుండా ఇటు చాకరీ చేశాను తెలుగుదేశం పార్టీకి. నా రక్త మాంసాలన్నీ తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అలాగే మా తాతగారు కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేసి మరి ఆ సేవలో పరమపదించడం జరిగింది. మరి నరసింహరాజు గారికి కానీ, అప్పారాజు గారికి కానీ, శివరామరాజు గారికి కానీ, విజయకుమారరాజు గారికి కానీ తెలుగుదేశం పార్టీలో టికెట్లు రావడానికి కారణం మా తాతగారు. అలాగే తెలుగుదేశం పార్టీ సేవలో తరించడం జరిగింది ఎవరో మన నాగరాజు గారు.
ఈరోజు పాలకోడేరు సొసైటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి తమ్ముడు నాగరాజు గారు, వారికి తోడుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సభ్యులు గంగాధరరావు గారు, అప్పారావు గారు, వీరి ముగ్గురికి కూడా ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తూ వారి యొక్క అభినందన సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే మన అందరి అభిమాన నాయకుడు, ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ఎక్కడికి వెళ్ళినా సరే ఆంధ్రప్రదేశ్లో త్రిపుల్ ఆర్ అంటే ఎవరు అని చర్చించుకునే విధంగా పనిచేస్తున్నటువంటి మహానాయకుడు మన ఉపసభాపతి పెద్దలు నాకు గురుతుల్యులు రఘురామకృష్ణరాజు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు రామరాజు గారు, మాజీ మంత్రివర్యులు పీతల సుజాత గారు, వేదిక అలంకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి కూటమి కుటుంబ సభ్యులు, హాజరైనటువంటి రైతు పెద్దలు, మీడియా సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ, చాలా సంతోషం. నూట ఆరు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాలకోడేరు సొసైటీ బ్యాంక్ మన యొక్క అభినందన సభకు నాకు అవకాశం, ఇక్కడ ప్రసంగించే అవకాశాన్ని వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఈ బ్యాంక్ కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటి ఐదు బ్యాంకులు ఉన్నాయంటే ఆ ఐదు బ్యాంకుల్లో కూడా మన పాలకోడేరు బ్యాంక్ ఉండటం చాలా సంతోషదాయకం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసరావు గారు, పెద్దలు గన్ని ఆంజనేయులు గారు, శాసనసభ మాజీ సభ్యులు పీతల సుజాత గారు, ఈ ప్రాంతంలో అత్యంత రాజకీయ ప్రభావితం చేసేటటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మా సోదరుడు వేగేశ్న కనకరాజు సూరి, వేదికపై ఉన్నటువంటి కూటమి నేతల యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి మూడు పార్టీల కార్యకర్తలు, మిత్రులు, పత్రికా విలేకరులు, ఈ యొక్క సమావేశం ప్రజానీకమా, నూట పది సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి కాలం కలిగినటువంటి ఒక బ్యాంకుకి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ బ్యాంకు నిర్వహణ ఏ రకంగా జరిగిందనేటువంటి విషయం మనందరం కూడా చూస్తున్నాం.
ఒక ప్రమాణ స్వీకార సభకు అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు, శాసనసభ ఉపసభాపతి, నాకు మంచి మిత్రులు అయినటువంటి శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, రాష్ట్ర ఆప్కా చైర్మన్ శ్రీ గన్ని వీరాంజనేయులు గారికి, రామరాజు గారికి, పీతల సుజాత గారికి, పాకా సత్యనారాయణ గారికి, ఇర్రింగ్ సూరిబాబు గారికి, నాగరాజు గారికి, కనకరాజు సూరి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఐబీవనం సత్యనారాయణరాజు గారికి, శ్రీదేవి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులకు, వేదిక ముందు ఉన్నటువంటి ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా అదే అడుగుతున్నా ఇప్పుడు ఉపసభాపతి గారిని, నాగరాజుకు తోడు ఇంకో ఇద్దరు మెంబర్లు ఉంటారు కదా, ఆ ఇద్దరు పేర్లు ఏంటి అని. నాగరాజు గారికి తెలుసా తెలియదు ఆలోచించరా. గంగాధరరావు గారు, అప్పారావు గారు, వీరు కూడా నాగరాజు గారితో పాటు అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. భారతదేశంలో సహకార వ్యవస్థకు ఒక ప్రత్యేకత ఉంది.
సహకారం అంటే కొంతమంది వ్యక్తులు ఏ రంగంలో ఉన్నది, వ్యవసాయం కావచ్చు, వరి పంట కావచ్చు, పాడి పరిశ్రమ కావచ్చు, లేకపోతే గోధుమ కావచ్చు, వారి తాలూకు అవసరాలు, వారి తాలూకు లక్ష్యాలు సాధించుకోవడానికి, తీర్చుకోవడానికి భారత సహకార వ్యవస్థలో ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ సహకార సంఘాలు. రైతులకు ఆసరాగా ఉండడానికి, ప్రైవేటు రుణాల నుండి రైతులను కాపాడడానికి, ఏదైతే పెట్టుబడి అవసరమైనటువంటి సమయంలో రైతుకి పెట్టుబడి అందజేయడానికి, రైతులకు చేదోడు వాదోడుగా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థలు సహకార పరపతి సంఘాలు ఈరోజు భారతదేశంలో.
మురిసిపోతూ ఉంటాను నేను. మా ఎట్లా ఉంటుందంటే కొన్ని కట్అవుట్లు చూస్తే నమ్మాలి చూడు అన్నట్టుగా ఆయన కట్అవుటే ఆయన మాటే శాసనంలాగా చాలా ఆయన అభివృద్ధి చేశారు. ఈ రోజు ఆయన ఉండి నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి చూస్తుంటే మాకే కళ్ళుగుడ్డేస్తున్నాయి రాజుగారు. అదేవిధంగా ఎందుకంటే భీమవరం చూస్తే భీమవరం అంతా కూడా నాయకులే ఉన్నారండి. ఓ పక్కనేమో పాకా సత్యనారాయణ గారు, ఓ పక్కనేమో రఘురామకృష్ణరాజు గారు, వర్మ గారు, మంత్రి గారు, ఓ పక్కనేమో మా చైర్మన్ గారు, ఓ పక్కనేమో క్షత్రియ చైర్మన్ గారు, అలాగే పీతల సుజాత గారు, వీళ్ళంతా కూడా మొత్తం అంతా భీమవరం ఆక్రమించేశారు. మా నరసాపురానికి ఏమీ లేదు. రాజుగారు చెప్పండి సార్, చెప్పండి. ఆనందంగా ఉంది సార్. రఘురామకృష్ణరాజు గారిని చూస్తే నేను చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. ఎందుకంటే ఏదన్నా ఉంటే ముఖం మీద తేల్చి మాట్లాడతారండి. ఒకటే మాట అయినా డిసైడెడ్గా, ముసుగులో గుద్దుల వ్యాపారం ఉండదు ఆయనతోటి, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తారు. ఆయన చూస్తే నేను అదే ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను రఘురామకృష్ణరాజు గారిని. అదేవిధంగా మా సోదరులు నాగరాజు గారు, నాగరాజు గారు గత ఐదు సంవత్సరాలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఆయన చేశారు. మాకు మంచి మిత్రులు. ఈ బ్యాంకుని ఇంకా నూట పది సంవత్సరాలుగా ఉన్న ఈ బ్యాంకుని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా రొయ్యలు వ్యాపారం, రొయ్యలు మేతల వ్యాపారం కూడా నాగరాజు గారు అప్పుడు అప్పటి నుంచి చేస్తున్నారు. కానీ మొట్టమొదటి బ్యాంక్ అండి మీది. ఎందుకంటే సొసైటీ బ్యాంక్స్లో ఎవరు కూడా రొయ్యల మేత వ్యాపారం ఎవరు చేయలేదండి. నాగరాజు గారు ఆ ప్రపోజల్ తీసుకొచ్చారు, రొయ్యల వ్యాపారం చేస్తున్నారు. ఈయన్ని చూసి మేము కూడా నరసాపురాన్ని కొత్తగా పెట్టాం, రొయ్యల మేత రైతులకు అందుబాటులో ఉండాలని చెప్పేసి. ఎరువులతో పాటుగా ఈ రొయ్యల మేత కూడా అందుబాటులో ఉండాలంటే అది కూడా మేము మేము కూడా ఓపెన్ చేసామంటే నాగరాజు గారు. ఇంకా మా సోదరులు నాగరాజు గారు ఇంకా అభివృద్ధిలోకి ఈ సొసైటీని తీసుకెళ్ళాలి. మీ మీద, మీ భుజస్కంధాల మీద బాధ్యతలు ఉన్నాయి.
వారికి ధన్యవాదాలు. అలాగే సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు వారు కూడా తెలియజేస్తున్నారు. Thank you sir. One town. ఎట్టి జం జుమ్ములు ఎదురైనా అదరబోరు బెదరబోరు, లోగడ ఇచ్చి వేశాను అని.
ఈరోజు అధ్యక్షుడిగా నాగరాజు, అతని టీం గంగాధర్రావు, అప్పారావు వాళ్ళ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన మిత్రులు, కేంద్ర మంత్రివర్గ సభ్యులు, ఉండి నివాసి, స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తుంది మళ్ళీ, ఉండి నివాసి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారికి, పర్వాలేదు, ఆయన ఎన్నుకోబడ్డాడు, మీలా కాదు. మిత్రులు, రాజ్యసభ సభ్యులు, మేధావి పాక సత్యనారాయణ గారికి, మాజీ మంత్రివర్యులు, women finance commission chairperson Peethala Sujatha గారు, ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఈ బ్యాంకులన్నింటికి కూడా మన జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ముఖ్య అధినేతగా నియమించబడ్డ గన్ని వీరాంజనేయులు గారు, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారు, డిసిఎంఎస్ చైర్మన్ చాగంటి మురళి, ఇంకా మాజీ ఆప్కాబ్ చైర్మన్ ముత్యాల రత్నం గారు, ఇప్పుడే మరి తన వాగ్దాటితో మరి సభ మొత్తం ఉర్రూతలూగించిన కనకరాజు సూరి గారు, ఇంకా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు సుజాత గారు, శ్రీదేవి గారు, సుజాత ఓవర్లాప్ అయిపోయింది, శ్రీదేవి గారు, ఇద్దరు రెండు హీరోయిన్ పేర్లే ఓవర్లాప్ అయిపోయింది. ఇంకా ఎంతోమంది నాయకులు ఇక్కడికి విచ్చేసిన ఈ సహకార సంఘం సభ్యులు, సభ్యులే కాకుండా మన ఉండి నియోజకవర్గం నుంచి వచ్చిన కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు.
ఈ నూట తొమ్మిది సంవత్సరాల బ్యాంకు మరి ఆ రోజుల్లోనే ఈ బిల్డింగ్ కూడా మరి అప్పట్లో సున్నంతో కట్టారన్నారు. కానీ ఈ బిల్డింగ్ ఎంత పటిష్టంగా ఉందో ఈ బ్యాంకు కూడా అంతే పటిష్టంగా అప్పటి నుంచి ఉండటం నిజంగా చాలా గొప్ప విషయం. ఎంతోమంది చైర్మన్లు వచ్చినా అందరూ కూడా ఈ బ్యాంకు పెంపొందించడమే ధ్యేయంగా ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా నష్టం రాకుండా రన్ అవ్వటం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. మరి గతంలో నాగరాజు ఇక్కడ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈ కంప్యూటరైజేషను ఎన్నిటిలోనూ వినూత్నంగా ముందుగానే చేయటం జరిగింది. సో ఇప్పుడు మరింత వ్యాపార అభివృద్ధి, మరి వాళ్ళ ఒక గోడౌన్ ప్రారంభోత్సవం దారి తెన్ను లేకుండా రోడ్డు కూడా లేకుండా వదిలేశారు. మరి దానికి రోడ్డు ఏర్పాటు చేసి మోగల్లో గోడౌన్ ప్రారంభించారు. అలాగే యూరియా కొరత కొరత లేకుండా మరి అనౌన్స్ చేసిన వెంటనే మరి రోజు పేపర్లో చూస్తే ఎక్కడ యూరియా లేదంటున్నారు. కానీ మరి ఈ సహకార సంఘంలో కావలసిన వాడికి కావలసినంత యూరియా ఇక్కడ ఉందంటే ఇది ఎంత బాగా పనిచేస్తుందో ఆ నాయకత్వం గురించి మీ అందరికీ అర్థమవుతుంది.
ఎవరైనా భోజనం కనుక చేయలేకపోతే అక్కడికి వెళ్ళి లంచ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే లోకడ కూడా ఇక్కడ మన కొత్తపల్లి నాగరాజు గారు అధ్యక్షులుగా అప్పుడు ఎన్నిక కాబడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా నూతనంగా నియమింపబడినటువంటి త్రిసభ్య కమిటీ సభ్యులు ఈ సొసైటీని బలోపేతం చేసి మంచి ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తారని పెద్దలు చెప్పినట్లుగా మనందరం కూడా కోరుకుందాం. అలాగే ఈ సొసైటీకి చారిత్రక ఉత్తమ సేవలతో ఇప్పుడు మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి మన డిప్యూటీ స్పీకర్ గారు, అలాగే త్రిసభ్య కమిటీ మెంబర్స్ అందరూ అందరూ కూడా వారికి చిరు సత్కారం జ్ఞాపికతో వారిని సన్మానిస్తున్నారు. వారికి వారికి గారు వేరే కార్యక్రమానికి హాజరవటం వల్ల వెళ్తున్నారు. దయచేసి మీరందరూ కూడా ఎవరైనా భోజనం చేయ లంచి మనకి నిండుదనం చేకూర్చినటువంటి మన శ్రీనివాస్ వర్మ గారికి మన ఈ రోజు త్రిసభ్య కమిటీ చైర్మన్.
అలాగే తిరుపతి లడ్డు వారికి ప్రసాదంగా ఇచ్చి వారికి ఆ స్వామి అనుగ్రహం కావాలని కోరుకుందాం. చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు మరియు ఏపీఐఐసి చైర్మన్ వారికి వారిని దృశ్యాలతో ఇచ్చి వారికి ఏడుకొండల వారిని జ్ఞాపికను అందజేస్తున్నారు మన త్రిపుల్ ఆర్ గారు. Thank you sir, thank you. అలాగే పాకా సత్యనారాయణ, మన రఘురామకృష్ణరాజు గారు, కొత్తపల్లి నాగరాజు గారు, త్రిసభ్య కమిటీ పర్సన్స్ వారిని జ్ఞాపికలో క్రమశిక్షణకు మారుపేరు మైన శ్రీ పాకా సాధ్యం ఉండాలని, ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకున్నాం. Thank you sir. వారిని అభినందిస్తున్నారు. వారి యొక్క చేతి మీదుగానే ఆయన వేగేశ్వర వారి వంశోత్తముడు, తాతకు తగ్గ తనయుడు అటువంటి రాజు గారు సత్కరించి జ్ఞాపికను అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు, అభినందనలు. Thank you sir. Srinivas గారు బంధం అది తరగని బంధం, హృదయాలలో దూరి ఉండేటువంటి మనిషి ఆ కృష్ణుడను ఆయనకి, ఆ రఘురామకృష్ణుడికి ఈ గోపాలకృష్ణుడిని మన నాగరాజు గారు వారికి జ్ఞాపికను అందజేస్తున్నారు. వారు ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆ లోకాన్ని చక్రం తిప్పేటువంటి కృష్ణ భగవానుడి యొక్క ఆశీస్సులు, అనుగ్రహ ప్రాప్తి ఆ తండ్రి తనయులైనటువంటి.